Hi friends, welcome back to my channel Moksha's Media. ఇక్కడనైతే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడనైతే మొత్తానికి అయితే చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇక చూడండి, మా బర్త్డే బేబీ అయితే వచ్చిన దగ్గర చేరిపోయింది అన్నమాట. ఇంకా మా వాడైతే థమ్స్అప్ తాగుతుండు. వానికి దిక్కు దగ్గు సర్ది ఉన్నా కూడా అవైతే తాగుతూనే ఉంటాడు. చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు ఇవైతే కావాలి వానికైతే. అందుకే టానిక్లు పోసినా అది తక్కువ కాదన్నమాట. ఇక్కడ అవి చూడండి, పట్టుకొని అయితే దాన్ని ఆటలాడుకుంటే తాగుతూ ఉన్నాడు. కొంచెం ఈరా జ్యూస్ కానీ తాగిపిస్తా అంటే వాడు ఎక్కడిస్తాడో నేనే తాగిపిస్తా, ఎక్కడెక్కువ తాగిపిస్తానా అని నేను తాగిపిస్తాను దగ్గరికి వచ్చిండు. అలా అయితే తీసుకుంటలేదు అయినా కూడా. ఇక్కడనైతే మా చెల్లితో చెప్తున్నాను అనమాట, వాడు ఇయ్యడు అంత ఇయ్యే, వాడు తీసుకునే రకం అని నేను అంటున్నా. ఇక్కడనైతే అన్నం అయితే కలబెడుతున్నా, ఉట్టి గంట పెట్టి కలబెడుతున్నా అంతే. మా అత్తమ్మనైతే మా చెల్లి వాళ్ళ అత్తమ్మ అయితే వండింది, ఉట్టిగా నేను కలబెడుతున్నా. అట్లా ఫో వీడియోలో కొంచెం అట్లా వండినట్టుగా ఇట్లా యాక్టింగ్ చేద్దామని అయితే ఇక్కడనైతే కొంచెం కలబెట్టినట్టు యాక్టింగ్ చేసిన. అయినా నేను చెప్పేసిన కదా నిజమైతే. ఇప్పుడైతే ఇక్కడనైతే చిన్నగా వీడియో తీస్తున్నా. ఇదైతే ఇక్కడ డెకరేషన్ చేసే టైం అయితే వచ్చింది అనమాట. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అనమాట. ఒక్కొక్క డెకరేషన్కి ఒక్కొక్క రేట్ ఉంటుందట. ఇదైతే మామూలుగా థౌజండ్ రూపీస్ అట. అలా బుక్ చేసుకుంటే వచ్చి అయితే వేసిపోయింది. డెకరేషన్ అయితే బాగుంది సింపుల్గా. మా చెల్లి వాళ్ళ అత్తమ్మనైతే ఇక్కడ కూర వండుతుంది, అన్నం కూడా అత్తమ్మనే వండింది. అన్ని కట్ చేసి పెట్టిన అనమాట. అత్తమ్మ అన్నీ వండింది.
ఎంజాయ్ చేస్తుండు వాడైతే సంబరం ఇలాంటి పనులు చేస్తంటే.
ఇంకా అంతగానం అంటే నాకు చేయరాదని అంటే ఇక అత్తమ్మనే వండింది అనమాట.
ఇక ఏం ఎగురుతుంది ఇక్కడ, బెలూన్స్తోనే ఆడుతుంది.
ఇక్కడనైతే మా వాళ్ళ డెకరేషన్ కాడ ఆయన వేస్తూ ఉంటే ఇక్కడ పైననైతే బిల్డింగ్ పైన ఆటలు ఆడుతూ ఉన్నారు.
చీకటి ఉంది, ఇంకా లైటింగ్ పెట్టలేదు. లైటింగ్ పెడితే మంచిగా ఒప్పిస్తుంది.
ఇప్పటిదాకా కిందనే ఉన్నా, మళ్ళీ డెకరేషన్ అంతా అయిపోయినాక పైనకి వచ్చిన.
ఇక డెకరేషన్ ఎలా ఉంది చూడండి ఒకసారి.
వేసే ముందు కొంచెం క్లిప్ అయితే తీసుకొని వెళ్ళిన.
వీళ్ళైతే బర్త్డే కాకముందుకే బెలూన్స్ వలగొట్టేటట్టున్నారు.
మళ్ళీ ఇప్పుడు మొత్తం అయిపోయినాక మళ్ళీ వచ్చిన.
చెల్లె బెలూన్స్ అవి వలగొట్టేటట్టే ఉన్నారు.
డెకరేషన్ అంతా ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే బర్త్డే అయిపోయేదాకా ఆగరా, కొంచెం ఆ కట్టె పక్కకు పెట్టి ఆ బెలూన్స్ తాకితే మళ్ళీ డెకరేషన్ మొత్తం ఖరాబ్ అవుతుందా అని అంటే ఇంటనే లేరు వాళ్ళైతే.
బర్త్డే అయిపోయేదాకా ఆగండి అక్క చెప్పు.
ఫైనల్గానైతే కేక్ పెట్టేసినాం. ఇక్కడనైతే బర్త్డే బేబీస్ కూడా వస్తారు. ఇంకా ఇగో మా షైన్ అయితే ఇక్కడ ఫోజులు పెడుతుంది.
గోసులు పెడతాందిరా.
ఫోటోలు తీ మమ్మీ బెలూన్స్ దగ్గర అంటే నేనైతే ఇక్కడ ఫోటోలు అయితే తీసిన రెండు పాపనైతే. ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళు వచ్చింది ఇక్కడ. వీళ్ళంతా మా జ్యూస్ గాని ఫ్యాన్స్ అనమాట.
జ్యూసీ
పక్కన వాళ్ళందరూ చాలా పెద్ద ఫ్రెండ్స్ ఉన్నారు మా మా జ్యూస్ గానికి అయితే. ఇక్కడ లాలీపాప్ పెట్టుకొని సప్పరిస్తూ ఉన్నది మా జ్యూసి. అది గుంజుకుంటే ఏడుస్తూ ఉన్నది. అయితే బై బర్త్డేలో ఏడవనీయకుండా సైలెంట్గా ఉండాలి కదా, అందుకోసం అయితే ఇక నోట్లో ఏదన్నా పెట్టుకోవాలి సపరేట్గా అయితే ఉన్నాం ఇక్కడైతే. ఇక చూడండి ఇక్కడ సెట్ చేస్తున్నారు, ఎవరిని ఎటు ఉంచాలి ఎవరిని ఎటు ఉంచాలి ఫోటోలు అని. ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్దగా ఉన్నారు కదా, అందుకోసం సెట్ చేస్తూ ఉన్నారు. ఇక మా జ్యూస్ గాడు మా షైన్ గాడు అయితే అటు ఇటు ఎటు పోవాలో కన్ఫ్యూజ్ అవుతుంది బాగా.
గిట్లా మోకాళ్ళ మీద కూర్చోవాలి సపరేట్గా.
అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, ఇక్కడ నిలబడాలి కానీ. ఫైనల్ అయితే ఫోటోలు అయితే దిగినాము, మేము కూడా దిగినాము అందరము. కాకపోతే ఇందులో పడలేదు మేమైతే, అంటే వీడియో తీసేది నేనే కదా, అందుకోసమే నేను ఫోటో దిగేటప్పుడు ఆ వీడియో సెల్ కూడా నేను ఎవరికి ఇవ్వలే, మర్చిపోయిన అప్పుడైతే హడావిడిలోనైతే. ఇప్పుడైతే మా పిల్లలు ఇక చూడండి దిగుతున్నారు వీళ్ళైతే. ఆ జ్యూస్ కాడ అయితే లాలీపాప్ అటు ఇటు అనుకుంటా నోట్లో సప్పరిస్తా ఉన్నది. ఇంకా ఇక వీళ్ళు మా చెల్లి వాళ్ళ ఇంటికి ఎదురుగా ఉంటారు అన్నమాట, అక్క వాళ్ళు.
జ్యూసీ ఏగా తీయని తీయని. అబ్బో ఏం పని, వాటర్ పోసుడా? జ్యూసీ ఏ జ్యూసీగా ఏనో కాడ చూడు లీలా పడతా. వచ్చినాయి. వీళ్ళంతా యూట్యూబ్ నా సబ్స్క్రైబర్స్. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పురా juicy, Hi hi.
Hi Juicy.
అబ్బో
ఇక్కడ వీళ్ళు పన్నెండు అవుతుంది అయినా వండుకుంటలేరు. నైట్ పన్నెండు అవుతుంది. రే చూసి పండుకోవారా నువ్వు? పన్నెండు అయితే అంటే కూడా నిద్రొస్తలేదు వీళ్ళకైతే. ఇక ఇద్దరు సెల్లు చూస్తారు, మావాడు ఇంకేం దేనితో ఆడాలి ఏం తీయాలి అని వీడు చూస్తాడు. ఇక ఇదో వాడి చుట్టూ తిరుగుతుంది. పండు అంటే ఇది వండది. వీళ్ళు వంటలే నన్ను మమ్మల్ని వండుకొని ఇస్తలేరు. అరే
ఇప్పుడైతే మేము జ్యూసీకి గిఫ్ట్ వచ్చింది, అన్బాక్సింగ్ చేస్తున్నాం.
మా జ్యూస్ కానీ బర్త్డే గిఫ్ట్స్ అన్ని వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ఏమేమి వచ్చినాయో చూడండి అసలు. తీ నెమ్మది, పర్ర పర్ర ఏం చింపకు.
ఇస్తున్నాం
తీ.
ఇప్పుడు.
అయ్యా జ్యూస్ కానీ అడ్డం వచ్చింది.
One two three go.
ఇటు జరుగురా. ఏమొచ్చింది?
Dress dress నేనన్నా ఎంత బాగుంది.
dress. ఏ ఓపెన్ చేయకండి ఇక ఖరాబ్ అయింది.
చాలా చాలా.
అయిపోయింది. నెక్స్ట్ ఏముందిరా?
టెడ్డీ బీర్ ఉంది.
అది చూపెట్ట. ఏది ఎవరు వచ్చి?
మేరియా వాళ్ళు, మేరీ అక్క వాళ్ళు.
ఆహా అవునా, టెడ్డీ బేర్ బొమ్మ మా జ్యూస్ గానికి.
అదే దీని లోపల ఇంకొకటి. అయ్యా,
మీరు ఇలాంటి పనులు చేస్తారని చాలా కట్టుకొచ్చింది.
మీకోసమే కట్టుకొచ్చింది.
డబల్ కవర్ వేయించు.
ఓ ఇది కూడా టెడ్డీ బేర్. టెడ్డీ బేర్ ఒక బొమ్మ. ఎందుకంటే
బర్త్డేకి అన్ని బొమ్మలు వస్తాయి.
చూడండి ఎంత బాగుంది.
ఏదిరా చూపెట్టు ఒకసారి. థర్డ్ మూడు బొమ్మలు వచ్చినాయి.
ఆమె చేతిలో పైసలు.
ఇది చూపెట్టు. ఏది? ఏ బాగున్నది ఇది, ఇది బాగుంది. ఇగో ఇది లాస్ట్ లాస్ట్ గిఫ్ట్ ఇది. ఫ్రాక్
ఆహా, మీరు తెచ్చిలా?
బాగుంది, బాగుంది. అది కూడా లైట్ కలర్ బాగుంది.